Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసరికి ఈ ఫుల్ వీడియో వచ్చేసరికి ఏంటంటే మా హాల్ అనమాట. మా హాల్ వీడియో అయితే తీశానమాట. నేను ఎలా సింపుల్గా తక్కువ రేట్లో సింపుల్గా అయితే నేను ఎలా రెడీ చేసుకున్నానని చెప్పేసి, ఎలా డెకరేట్ చేసుకున్నానని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఒకసారి వీడియో మొత్తం చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూసిన తర్వాత కామెంట్ చేయండి ఎలా ఉంది ఏం కదా అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసేద్దాం. మరి
చూసారు కదండి, ఇది వచ్చేసరికి మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్కి ఈ విధంగా నేను పక్కకైతే రెండు మొక్కలు అయితే పెట్టేసుకున్నాను. అంటే ఇంట్లోకి ఎంటర్ అయ్యే ముందు ఇలా గ్రీనరీగా ఉంటే బాగుంటుందని చెప్పేసి. చూసారు కదండి, ఇలా మెయిన్ డోర్ నుంచి ఎంటర్ అయిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా అయితే ఒక మ్యాట్ అయితే వేసుకున్నాను. అది జారకుండా ఉంటుందండి. మన కాళ్ళకి ఏమైనా డస్ట్ ఉన్నా కూడా బయట ఒక మ్యాట్ ఉంటుంది, బట్ లోపల కూడా ఒక మ్యాట్ అయితే వేసాను. ఇలా ఎంటర్ కాగానే లోపల హాల్లోకి కొద్దిగా లోపలికి వచ్చిన తర్వాత అయితే రైట్ సైడ్లో హాల్ నుంచి ఎంటర్ అయిన రైట్ సైడ్ అయితే మాత్రం మాకు ఇలా టీవీ సెట్ అయితే అరేంజ్ చేసామన్నమాట. హాల్లో అయితే ఈ విధంగా టీవీ సెట్ ఉంటుంది. చూసారు కదా, టీవీ సెట్కి మాత్రం మేము వెనకాల మొత్తం రెడ్ పెయింట్ వేయించామన్నమాట. ఈ పెయింట్ మాత్రము అంటే చాలా వరకు ఈ మధ్య ఇలాగే వేయించుతున్నారు కదండి, కలర్ఫుల్గా ఉండడం కోసం పెయింట్స్ అయితే మేమైతే ఇలా పెయింట్ అయితే వేయించాము. హాల్లోకి రాగానే కొద్దిగా కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి ఈ పెయింట్ అయితే మేము అరేంజ్ చేసుకున్నాం అనమాట, అంటే వేయించుకున్నాము. చూసారు కదండి. అయితే టీవీ వెనకాల కూడా సెల్ఫ్లలో కాకుండా బ్యాక్ సైడ్, టీవీ వెనకాల బ్యాక్ సైడ్ అయితే పెయింటరే తను, నేనే వేస్తాను సార్, దానికి నేను ఒకటి వేస్తాను, మీరు చూసిన తర్వాత మీరే బాగుంటుందని అంటారు అని తనే వేశాడనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెరూన్దో ఏదో కలర్ వేసిన తర్వాత దానిపై నుండి అయితే గోల్డ్ కలర్ వేశాడు. చాలా అంటే చాలా బాగుంది. అలాగే చూసారు కదా, ఈ సెల్ఫ్ పైన మొత్తం కూడా మేము ఇలా ఫొటోస్ అయితే నేను డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఫొటోస్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసరికి చూసారు కదా, మా ఎంగేజ్మెంట్ ఫోటో అనమాట. చూడండి, ఇది వచ్చేసరికి మా ఫ్యామిలీ ఫోటో, మా మ్యారేజ్ డే రోజు అయితే దిగామన్నమాట. ఇది దిగి ఈ ఫోటో వచ్చేసరికి ఒక 2-3 ఇయర్స్ అయిపోతుంది. అక్కడ వచ్చేసరికి పక్కకి మా పెళ్లి ఫోటో అనమాట. చూసారు కదండి, హాల్ అయితే హాల్లో టీవీ సెట్ అయితే ఇలా ఉంటుంది. టీవీ పైన అయితే ఇలా నేను చిన్న చిన్న బొమ్మలు అయితే డెకరేట్ చేసుకున్నాను, పిల్లలు ఆడుకునేవి. అలాగే టెడ్డీ బియర్స్, పిల్లలు ఆడుకునే బొమ్మలు ఈ విధంగా సెట్ చేసుకున్నాను అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసరికి చూడండి, అసలు మనం ఎంత డెకరేట్ చేసినా కూడా పిల్లలు మాత్రం అప్పటి వరకే ఉంచుతారండి, తర్వాత మళ్ళీ మనం సెట్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఇది చూసారా, ఇది నేను మీషోలోనైతే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. పెద్దగా ఉంటుంది అనుకున్నా, బట్ కొద్దిగా చిన్నగానే వచ్చిందండి. అది మాత్రం దానికి 100 ఏమో పడ్డది కాస్ట్ అయితే. ఇది వచ్చేసరికి మా స్మైలీ చిన్న పాప ఉన్నప్పుడు, 3 మంత్స్ బేబీ ఉన్నప్పుడు, కరెంటు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కరెంట్ పోయినప్పుడు యూజ్ అవుతుందని చెప్పి ఈ చిన్న ఛార్జింగ్ ఫ్యాన్ అయితే కొన్నామన్నమాట.
అది ఇప్పటికీ కూడా పనిచేస్తుంది. చూసారు కదండి, ఇక్కడ వచ్చేసరికి తాబేలు అనమాట. ఇది ఇందులో వాటర్ పోసి పెడతాను నేను. ఇక్కడ వచ్చేసరికి వాచ్ ఉంది కదా, అదైతే మా వారికి గిఫ్ట్గా వచ్చిందండి. పిల్లలైతే స్కూల్లో ఇచ్చారు. ఇక్కడ వచ్చేసరికి చూడండి, సైడ్లకు అయితే సెల్ఫ్లాగా ఉన్నాయి కదా. ఈ టీవీ సెల్ఫ్ మాత్రం మేము ఫోన్లో చూసి మాత్రమే మేము పెట్టించుకున్నాం అనమాట. కబోర్డ్లు చేయించితే ఎంతైనా కబోర్డ్లు చేయించితే ఈ చెక్కతోని ఖరాబ్ అవుతుందని చెప్పి మేము కట్టించుకున్నాం అనమాట సిమెంట్తోనే. చూసారు కదండి, సెల్ఫ్లలో ఇలా నేనైతే సెట్ చేసుకున్నాను. ఈ బొమ్మలు వచ్చేసరికి నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి, అమ్మాయిది అబ్బాయిది. ఇక్కడ వచ్చేసరికి పైన ఎలిఫెంట్ బొమ్మలు పింగాణి అనమాట. అవి కూడా 180 ఏమో సెట్ లాగా తీసుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసరికి బుద్ధుని బొమ్మ కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టుకున్నాను. అలాగే ఈ సైడ్లకు ఉన్నాయి కదా గ్రీన్గా, అవి కూడా 4 పీస్ సెట్టో 6 పీస్ సెట్టో తీసుకున్నాను అనమాట మీషోలోనే. అప్పుడు 450 ఏమో పడింది. అవి చిన్న బుద్ధ బొమ్మలు ఉన్నాయి కదండి బుద్ధునివి, అవి కూడా నేను జనగాంలో అంటే మాకు దగ్గరలో ఉండే అక్కడైతే తీసుకున్నానమాట. చూసారు కదా, అవి చాలా బాగా నచ్చాయి నాకు. అలాగైతే తీసుకొని అంత సింపుల్గా మా సెల్ఫ్లలో పెద్ద పెద్ద బొమ్మలు పట్టవన్నమాట. చిన్న చిన్న వాటినే ఇలా సింపుల్గా నేను సెట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి చూసారా, ఇది ఒక చెక్కదనమాట తాళము. దానికి ఇలా మనం ఏమైనా వేసుకోవచ్చు. అందుకే మేమైతే క్యాలెండర్లు అయితే వేసాము. వెనకాల అయితే క్యారెట్ బొమ్మ మా స్మైలీ స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే అదనమాట. ఇక్కడ వచ్చేసరికి వాలీబాల్ ఒకటే అల్లరనమాట, కొనాలని మా పిల్లలు కొంటే మాత్రం ఇలా డోర్కి వేసుకొని ఆడుకుంటున్నారు. చూసారు కదండి, ఇక్కడ వచ్చేసరికి మన ఆర్చికి సెల్ఫ్లు ఉంటాయి కదా, ఇది మొత్తం కూడా మా ఆర్చి అనమాట. ఆర్చికి లైట్స్ కూడా ఉన్నాయండి, లైట్స్ కూడా పెట్టించాము. ఇక్కడ వచ్చేసరికి కర్టన్స్ కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి అవి మాత్రం. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, పైన సెల్ఫ్లో అయితే ఈ విధంగా నేను సెట్ చేసుకున్నాను, డిజైన్గా కలర్ఫుల్గా ఉండాలని. ఇక్కడ వచ్చేసరికి నేను శారీస్ సేల్ చేస్తా కాబట్టి శారీస్ అన్నీ కూడా ఈ సెల్ఫ్లలో సర్దుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసరికి చూడండి, పిల్లలు ఆడుకునే బొమ్మలు నేనైతే ఈ విధంగా సెట్ చేశానండి. వాళ్ళు చిన్న ఉన్నప్పుడు ఆడతారు, పెరిగిన తర్వాత అసలు వాటిని చూడకూడా చూడరనమాట. అందుకోసమని నేను ఈ విధంగా సెల్ఫ్లో పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసరికి టెడ్డీ బియర్ అనమాట. చూడండి, ఈ స్టిక్కర్ కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టేసుకున్నాను. కొద్దిగా మిగిలితే మాత్రం నేను ఇక్కడ యూజ్ చేశాను అనమాట సెల్ఫ్లలో. చూసారు కదా, మా ఆర్చ్ సెట్ అయితే ఈ విధంగా ఉంటుంది. అలాగే పైన చూసారా, అది కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టుకున్నా. ఆల్మోస్ట్ నేను తీసుకున్నవన్నీ కూడా మీషో నుండే తీసుకుంటానండి, ఎందుకంటే అందులో కొద్దిగా రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుంది, అందుకే తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, ఈ కింద కబోర్డ్లలో మొత్తం కూడా శారీసే ఉంటాయండి. నేను శారీస్ సేల్ చేస్తున్నా కాబట్టి శారీస్ అన్నింటినీ కూడా ఇందులో నీట్గా కనిపించకుండా అయితే సెట్ చేసుకుంటాను.
చూసారు కదా, ఈ విధంగా అయితే అన్ని శారీస్ని ఈ కబోర్డ్లలో సెట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి శారీ పెట్టుకోట్స్, చీర ఫాల్స్ ఉంటాయి కదా, అవి అయితే సెట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి డైలీ వేర్ శారీస్ అన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను అనమాట. బ్లౌజ్ పీసులు, లైనింగ్లు ఉంటాయి కదండి, వాటన్నింటినీ ఈ విధంగా సెట్ చేసుకున్నా. అవి అయితే లోకల్ వరకు అయితే నేను సేల్ చేస్తుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వీడియో అంతా చూసిన తర్వాత ఒకసారి అయితే ఎలా ఉందని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదండి, ఇది వచ్చేసరికి అయితే నేను హాల్లో అయితే ఇప్పుడు ఇక్కడ మనకు సోఫా సెట్ అయితే వస్తుంది కింద, అందుకోసం అని మేమైతే పైన ఇలా డెకరేట్గా కనబడాలని చెప్పేసి సెల్ఫ్ అయితే కట్టించుకొని కబోర్డ్లు అయితే చేయించుకున్నాను అనమాట. గ్లాస్ డోర్లు అయితే పెట్టించాము. పైన వచ్చేసరికి అయితే పిల్లల బొమ్మలు అలాగే దేవుడి పటాలు అయితే పెట్టాను. ఇక్కడ వచ్చేసరికి సెల్ఫ్లలో కూడా పిల్లల బొమ్మలే అనమాట. వీటిని సపరేట్గా తీసుకున్నదంటూ ఏమీ లేదండి, అంటే సెల్ఫ్ డెకరేషన్ కోసం తీసుకున్నది అయితే కాదు. ఇది చూసారు కదండి, మా సార్కి గిఫ్ట్గా ఇచ్చారనమాట గురు పూజోత్సవం రోజు. చూసారు కదా, ఇది వచ్చేసరికి ఆ చిన్న చిన్న డబ్బాలు పిల్లల బాక్సుల కోసం అయితే కొన్నారు, వాటిని కూడా బాగున్నాయని చెప్పేసి సెల్ఫ్లో సెట్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి చూసారా, ఈ బొమ్మలు కూడా నేను మీషోలో తీసుకున్నానండి. చెక్క బొమ్మలు, ఒకటి పెద్దది, చిన్నది, చిన్నది, చిన్నది అన్నట్టు వస్తుంది. చాలా నచ్చాయి నాకైతే, అందుకోసమని నేనైతే అది ఆర్డర్ పెట్టేసుకున్నాను. అది కూడా 150 180 పడిందనమాట. ఈ బొమ్మలు వచ్చేసరికి నాకైతే రోడ్ సైడ్ కనిపిస్తే తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి. 150కి 2 పీసెస్ వచ్చాయన్నమాట. మధ్యలో వచ్చేసరికి షీల్డ్ అయితే మా సార్కి గిఫ్ట్గా వచ్చిందనమాట. అది కూడా అలా సెట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి మా అత్తమ్మ మా మామయ్య ఫోటో అయితే ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇదైతే మొత్తం ఒక సెట్ అయితే ఇలా ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే కింద వచ్చేసరికి నేనైతే కింద మనము దీవానా సెట్ వేసిన తర్వాత అయితే మధ్యలో ప్లెయిన్గా వైట్గా ఉందని చెప్పేసి నేనైతే ఆ విధంగా సెట్ చేసుకున్నాను. ఇది వచ్చేసరికి దీవానా కూడా కాదండి, చిన్న బెడ్ ఉండే అనమాట మాది. నేను హాల్లో వేసి దానిపైన అయితే ఈ విధంగా నేను అరేంజ్ చేసుకున్నాను. పిల్లో కవర్స్ తీసుకొచ్చి పిల్లోస్ తీసుకొచ్చి ఈ విధంగా సెట్ చేసుకున్నాను అనమాట. మధ్యలో ఈ విధంగా ప్లెయిన్గా ఉంటే నాకు నచ్చక ఇది కూడా స్టిక్కర్, వాల్ స్టిక్కర్ వచ్చేసరికి నేను మీషోలో ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఇది కూడా నేనే అంటించాను అనమాట. చాలా నీట్గా అంటే నీట్గా వచ్చింది, అసలు కరెక్ట్గా సెట్ అయిందనమాట. అక్కడ ఆ ప్లేస్కి వరకు మాత్రం సూపర్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఇక్కడ వచ్చేసరికి దీవానా సెట్ మాత్రం ఇలా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఇది వచ్చేసరికి విండో ఉందండి. ఇక్కడ ఇది తూర్పు డోర్ అంటారు కదా, అదనమాట. ఇక్కడ వచ్చేసరికి విండో అయితే ఇచ్చాము.
ఈ విండోకి మాత్రం ఎలాంటి కర్టన్స్ అయితే వేయలేదు. కర్టన్ రాడ్ వేయించాము కానీ కర్టన్స్ అయితే వేయలేదు, ఎందుకంటే మొత్తం డార్క్ అయిపోతుందని చెప్పేసి వేయలేదన్నమాట. లైటింగ్ ఉండదు. చూసారు కదండి, అవి రెండు క్యాలెండర్లు కూడా పిల్లలకి స్కూల్లో ఇచ్చారనమాట. ఇది వచ్చేసరికి పిల్లలు ఆడుకునే చెస్ బోర్డు, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పెడతారు, మళ్ళీ దొరకలేదని ఏడుస్తారు, అందుకోసం అని అక్కడ పెట్టేశాను నేనైతే. ఇలా తూర్పు డోర్ పక్కకే ఈ విధంగా చూసారు కదా, కిటికీ అయితే ఉంటుందన్నమాట విండో. ఈ విండోకి మాత్రమే నేను ఇలా కర్టన్స్ అయితే అరేంజ్ చేసుకున్నాను అనమాట. కర్టన్స్ అయితే పెట్టాను. అలాగే ఈ తూర్పు మూలకి మాత్రం ఏమంటారు, అక్కడ నేను శివుని ఫోటో అయితే పెట్టానన్నమాట. అలా ఉండాలని చెప్తే అక్కడైతే పెట్టేశాము. ఇక్కడ వచ్చేసరికి చైర్స్ వేసాను. ఇక్కడ వచ్చేసరికి టబ్ చైర్స్ అయితే వేసాను అనమాట. చూసారు కదండి. ఇక్కడ వచ్చేసరికి ఈ స్టూల్ అయితే నాకు చాలా బాగా నచ్చి నేను తీసుకొచ్చాను అనమాట, కొన్నాను. అది వచ్చేసరికి 120 రూపీస్ అనమాట, డీమార్ట్లో తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలు అలాంటి స్టూల్ నేను ఎప్పటి నుంచో అనుకున్నాను అనమాట, ఈ మధ్య తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, మొత్తం మా హాల్ అయితే ఈ విధంగా ఉంటుందండి. లైటింగ్ సరిగ్గా రావట్లేదు, వెలుగంతా కూడా సరిగ్గా రావట్లేదు అనమాట. ఇప్పుడు చూడండి, హాల్ అయితే ఇలా ఉంటుందండి. మా హాల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే అన్ని రీజనబుల్ ప్రైజ్లలో బొమ్మలు అయితే తీసుకున్నాను, చిన్న చిన్నవి. ఇది వచ్చేసరికి కూడా మీషోలోనే తీసుకున్నాను, అది కూడా 100 పడిందనమాట కాస్ట్ అయితే. ఇవి ఉన్నాయి కదండి డోర్ కర్టన్స్ అయితే 420 రూపీస్ పడ్డాయండి, 3 కర్టన్స్. ఇదంతా కూడా చూసారా ఈ విధంగా ఉంటుంది. హాల్ మాత్రం ఎంటర్ అయ్యాక లోపల ఈ విధంగా ఉంటుంది. ఫాల్ సీలింగ్ లైట్స్, అలాగే ఫాల్ సీలింగ్ అయితే మేము ఈ విధంగా ఏమంటారు చూసుకొని సెలెక్ట్ చేసుకున్నాం అన్నమాట. ఫాల్ సీలింగ్ కూడా మేము కలర్స్ అయితే వేయించుకున్నామండి ఈ విధంగా. హాల్లో అయితే 2 ఫ్యాన్లు అయితే ఉంటాయి, చూసారు కదా.